Welcome to my channel. ఈరోజు మటన్ కర్రీ చూపిస్తున్నాను. ఇది 15 kg mutton, 2 మేకలది అనమాట మాంసం. ఇది ఒక బొవాని పెట్టుకోవాలి, వెడల్పు లాంటి పెద్దది. అందులో తగినంత ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మటను శుభ్రంగా కడిగి ఇట్లా వేసుకోవాలన్నమాట. ఆయిల్లో వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి పసుపు వేసుకోవాలి. రుచికి తగ్గ కారం కూడా వేసుకోవాలి. సాల్టు తగినంత రుచికి. అల్లం ఎల్లిగడ్డ పేస్టు మటన్ పైన వేయాలన్నమాట, తాలింపులో వేయొద్దు, మాడిపోతుంది. మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. ఇదంతా కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి మధ్యలో మధ్యలో ఇట్లా కలుపుతూ ఉండాలన్నమాట. మటన్ అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. కట్టెల పొయ్యి కదా, మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. కట్టెల పొయ్యి మీద రుచి బాగా అవుతుంది అనమాట మటన్ కర్రీ. ఇట్లా మూత పెట్టి పెట్టుకోవాలి. ఇంకా మూత తీసి ఇట్లా ఉడుకుతుంటుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. తొందరగా మగ్గుతుంది కూడా కట్టెల పొయ్యి మీద, టేస్ట్ కూడా బాగా అవుతుంది. కొన్ని వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే అడుగంటుతుంది, పీసు కూడా తొందరగా ఉడుకుతుంది అనమాట వాటర్ వేసుకుంటే. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుంటున్నాము కొద్దిగా. కొబ్బరి గసాలు కూడా పేస్ట్ వేసుకున్నాము, అవి కూడా వేసుకుంటున్నాము. కొబ్బరి గసాలు వేసుకున్న తర్వాత కొంచెము కాజు పౌడర్ చేసుకోవాలి, అది కూడా వేసుకుంటున్నాం. కొద్దిగా ధనియాల పొడి, ఇలాచి, సాజీరా, చెక్క అవన్నీ పౌడర్ చేసుకుంది కూడా వేసుకుంటున్నాము. ఇవన్నీ పొళ్ళు వేసుకున్నవి అన్నీ పైన వేసుకుంటున్నాం అనమాట. కొత్తిమీర, పుదీనా కూడా ఇప్పుడు కలుపుకోవాలి.
ఇవంతా కలిసే వరకు కలుపుకోవాలన్నమాట. చింతపండు పులుసు పోస్తే మటన్ కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలామంది చింతపండు పులుసు వేయరనమాట. మటన్ కర్రీలోకి బాగుంటుంది. ఇంకా కొద్దిగా కారం పొడి కావాలంటే వేసుకోవచ్చు. మేమైతే కొద్దిగా వేసుకుంటున్నాము, అది ఇష్టం అనమాట. కొంచెం సాల్ట్ తక్కువ పడితే వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిపి ఒకసారి కలిపి పెట్టుకోవాలంతా. ఇగో ఇంత లూజ్గా చేసుకోవాలన్నమాట. ఇంత లూజ్ ఉంటేనే బాగుంటుంది, ఇష్టం అనమాట అది. మటన్ కర్రీ రెడీ అయింది. పీసు ఒకసారి ఉడికిందా లేదా చూసుకోవాలి. ఉడికింది, పీసు కూడా ఉడికింది. ఇక మటన్ కర్రీ రెడీ అయిందనమాట. ఇప్పుడు ఇట్లా కలుపుకోవాలన్నమాట. ఎక్కువ చాలా కర్రీ కదా ఇది, ఇట్లా గిన్నెతోటి కలుపుకోవాలి. మటన్ కర్రీ రెడీ అయింది. మీకు ఇది నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.